Puri రత్న భండాగారంలో ఒక్కొక్క మిస్టరీ బయటపడుతుంది. ఇక పూరి తీరంలో ఉన్న జగన్నాథుడి ఆలయంలో ఎన్నో వింతలు విశేషాలకు నిలయంగా ఉంటుంది. అయితే ఈ ఆలయానికి సంబంధించిన మిస్టరీస్ని ఛేదించేందుకు శాస్త్రవేత్తలు ఇప్పటికీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఒడిశాలోని puri jagannath దేవాలయం సాంస్కృతిక ఆధ్యాత్మిక చరిత్రకు గొప్ప ప్రదేశం. ఈ అద్భుతమైన ఆలయ నిర్మాణం వెనుక ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరిగే జగన్నాథుని రథయాత్ర అత్యంత కనుల వైభవంగా జరుగుతుంది. అయితే ప్రస్తుతం puri jagannath ఆలయంలో ఒక్కొక్క మిస్టరీ బయటకు వస్తుంటే నిజంగా ఒళ్ళు గొగ్గుర్లు పొడుస్తున్నాయి. ఇక ఇప్పటికే అంతు చిక్కని రహస్యాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. మన భారతదేశంలో ఎన్నో ప్రాముఖ్యం, విశిష్టతలు, అద్భుతాలు కలిగి ఉన్న పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి పుణ్యక్షేత్రాలలో జీవితంలో ఒక్కసారైనా ఖచ్చితంగా దర్శించుకోవాలని అంటుంటారు. అలాంటి మహా అద్భుత ఆలయాలలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి puri jagannath స్వామి ఆలయం ఒకటి. puri jagannath స్వామి దేవాలయం భారతదేశంలో బంగాళాఖాతం తీరాన ఒరిస్సా రాష్ట్రం రాజధాని భువనేశ్వర్ నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పూరి జగన్నాథుని సోదర సోదరి సమితి సమేతంగా, అంటే మొత్తానికి సోదర సమేతంగా కొలువి తీరిన క్షేత్రం పూరిలోని జగన్నాథ ఆలయం. చార్ధామ్ క్షేత్రాలలో జగన్నాథ దేవాలయం ముఖ్యమైనది. ఈ ఆలయం ప్రాచీనమైన ప్రాముఖ్యమైన హిందూ దేవాలయం. ఈ ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితమే కట్టించినట్లు వేదాల ఏండ్ల చరిత్ర ఉన్నట్లు పేర్కొంటున్నారు. అయితే మొత్తానికి వెయ్యి సంవత్సరాల పైగా ఉన్నటువంటి ఈ ఆలయ చరిత్ర ఎప్పుడు వెలిసిందో ఖచ్చితంగా ఆధారాలు లేవు. కానీ తొలుత దీన్ని ఇంద్ర ద్రుమన్యుడు అనే రాజు నిర్మించారని కొంతమంది భావన. కానీ కాదు కాదు పన్నెండవ శతాబ్దంలో అనంతవర్మ చోడ గంగాదేవి కట్టించారని మరి కొంతమంది భావన. ఎవరెన్ని చెప్పుకున్న ఆలయం మాత్రం ప్రాచీనమైనది. దీని గురించి విష్ణు పురాణంలో పేర్కొనడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇందులో మిస్టరీ ఏంటంటే ఇప్పటికే మూడు గదులు తెరవడంతో అందులో స్వరంగం బయటపడింది. ఆ స్వరంగం మార్గం ద్వారా వెళ్తే అందులో మరో ఐదు గదులు ఉన్నాయట. ఆ ఐదు గదుల్లో కూడా నిజంగా వెలకట్టలేని నిధి ఉంది. ఒక్కో గదిలో వజ్రాలు, వైఢూర్యాలు, కిరీటాలు, అదేవిధంగా రాసులు రాసులుగా డబ్బులు, అదేవిధంగా బంగారు ఆభరణాలు, అదేవిధంగా బంగారు కత్తులు, అదేవిధంగా ఆయుధాలు అన్నీ కూడా ఉన్నట్టుగా తెలిసింది. అయితే మొత్తానికి ఆ ఐదు గదులకు కాపలగా అక్కడ మరో వింత జంతువు కనిపిస్తుంది. మొత్తానికి మరి ఆ వింత జంతువు ఏంటి?
అది ఎందుకు అక్కడ ఉంది? పూర్వీకులను అడిగితే గత వెయ్యి సంవత్సరాల క్రితమే ఆ ఐదు గదులకు కాపలగా ఉందని చెప్పేసి కథలు కథలుగా చెబుతున్నారు. మరి నిజానికి అక్కడ జరుగుతున్న ఈ యొక్క మిస్టరీ ఏంటి? ఆ మిస్టరీని వెలికి తీసేది ఎలా? మరి ఆ మిస్టరీని కనుక్కునేది ఎలా? మరి ఆ జంతువు బయటికి వస్తుందా, లేకుంటే మనుషులు లోపలికి పోతే మనుషులను చంపేస్తుందా అనేది ఇప్పుడు మరో ప్రశ్న. మొత్తానికి ఆ ఐదు గదులు రహస్యం బయటపడాలంటే ఏం చేయాలి? మరి సైంటిస్టులో అంటే మొత్తానికి సైన్స్కి కూడా అంతు చిక్కనటువంటి ఈ రహస్యం గురించి తెలుసుకోవాలంటే మరి సర్కారు దీన్ని ఏం చేస్తుంది? puri jagannath ఆలయంలో ఇప్పటికీ ఎన్నో మిస్టరీస్ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే గతంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఆరు గదులు ఉన్నాయి. అందులో ఐదింటిని తెరిచారు. మరి ఆరో గదిని నాగబంధంతో ముడిపడి ఉందని చెప్పేసి ఎందుకు తెరవలేకపోయారు? మరి ఈ ఐదు గదులకు ఆ ఆరు గదులకు ఏమైనా సంబంధం ఉందా? గతంలో చాలా వీడియోస్ కూడా చూసాం. లోపట ఓ నాగబంధనం కూడా ఉందని, అక్కడ కొన్ని లక్షల పాములు బుసలు కొడుతున్నాయి. వాటితో పాటు అక్కడ ఓ వింత మనిషి, అదేవిధంగా ఇప్పుడు మరో జంతువు. ఇవన్నీ ఏంటి? ఈ మిస్టరీస్ని హిస్టరీగా మార్చే దమ్ము మనకుందా? మరి సైన్స్ అది చేస్తుందా? మరి సైన్స్ ఏం చెప్తుంది? దీన్ని వెలికితీసే ధైర్యం మానవాళికి ఉందా? ఒకవేళ లోపలికి వెళ్ళి ఆ గదులు తెరిస్తే నిజంగా ప్రళయం వస్తుందా? పూర్వీకులు చెప్పినట్లు భూమి హంతమవుతుందా? మరి ఏంటి? వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే తప్పకుండా మరి ఆ గదులలో ఎవరెవరున్నారు, ఇంకా ఏమున్నాయి, ఇంకా నిజంగా అక్కడ వింత మనుషులు ఎవరైనా ఉన్నారా, లేదంటే వింత జంతువులు ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ వెలికి తీయాలంటే దాన్ని హిస్టరీగా మార్చాలి, లేదంటే ఈ మిస్టరీ ఇలాగే ఉండిపోతుంది అంటూ చాలామంది ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి మరి ఆ వింత జంతువు గత వెయ్యేండ్ల నుంచి ఎలా ఉండగలిగింది? అది దేవుడి ప్రతిరూపమా? దేవుడు సృష్టించిన ఏమైనా శక్తియా? లేకుంటే ఆ బంగారు గదులకు కాపలగా ఎందుకుంటుందనేది మాత్రం ఇది మరో వీడని మిస్టరీ అనే చెప్పాలి.